వరంగల్ జిల్లాలో పులి సంచారం కలకలం రేపింది. నర్సంపేట మండలం రాజుపేట జంగాలపల్లి తండా సమీపంలో స్థానికులు పులి అడుగులు గుర్తించారు. తండాలో పులి అడుగులు వాస్తవమేనని నర్సంపేట సీఏ అలాగే ఎస్ఐ నిర్ధారించారు. సమీప ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఆ తోటలు చూడు ఒకసారి.
మీరు లెఫ్ట్కి వెళ్ళారు.
అట్లా పైకి ఎక్కువ ఊకే టమాటా తోట.
ఆ తోటకెక్కు సామి పైకి, ఇట్లా పైకెక్కు, అట్లా పైకెక్కు సామి. ఆ తోటలు చూడు ఒకసారి.
మీరు లెఫ్ట్కి వెళ్ళారు.
అదే peddapuli ప్రస్తుతానికి వరంగల్ జిల్లాలో ఎంటర్ అయింది. ఈ రుద్రగూడెం, నారకిపేట, కొండాపురం శివార్లో దాని పగ్మార్కులు గుర్తించాము. సో తద్వారా ఏంటంటే peddapuli సంచరిస్తున్న అనేది వార్త నిజమే. సో ఈ peddapuli సంచరిస్తుండడం వల్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఒంటరిగా పొద్దున ఎటు బయటికి వెళ్ళకూడదు. ముగ్గురు నలుగురు వ్యక్తులు కలిసే వెళ్ళాలి. ఒక 2-3 రోజుల వరకు వ్యవసాయ పనులకు దూరంగా ఉండాలి. రాత్రి వేళలా అసలు బయటికి రాకూడదు, ఎందుకంటే peddapuli రాత్రి సంచరిస్తుంది. ఎక్కడన్నా peddapuli జాడగా తెలిసినా ఏమన్నా దాని గురించి ఇన్ఫర్మేషన్ ఉన్నా వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకైనా తెలియజేయాలి. సో మేము మా డిపార్ట్మెంట్ తరఫున తెలియజేస్తుంది ఏంటంటే ఈ 2-3 రోజులు మాత్రం ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. పులి ఈ ఏరియా నుంచి.
వరంగల్ జిల్లాలో పులి సంచారం కలకలం రేపింది. అలాగే నర్సంపేట మండలం రాజుపేట జంగాలపల్లి తండా సమీపంలో స్థానికులు పులి అడుగులు గుర్తించినట్లుగా తెలుస్తోంది. తండాలో పులి అడుగులు వాస్తవమేనని నర్సంపేట సీఏ ఎస్ఐ నిర్ధారించినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ శశిరేఖ, గత 3 రోజులుగా ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలను నిద్రలేని రాత్రులకు గురి చేస్తుంది peddapuli. మొదటి రోజు వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం రుద్రగూడ సమీపంలో రైతు పంట పొలాల్లో పులి అడుగులను గుర్తించి ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో వాళ్ళు నిర్ధారించారు. అనంతరం నిన్న మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెము అడుగుల లోపల ఆ యొక్క పులి సంచరించినట్టు అడుగులను గుర్తించి ధృవీకరించారు అటు ఫారెస్ట్ అధికారులు. అయితే నిన్న రాత్రి ఈ రోజు ఉదయం సమయంలో తిరిగి మళ్ళీ నర్సంపేట మండలంలోని రాజపేట జంగాలపల్లి తండా సమీపంలోని పంట పొలాల్లో అవే పులి అడుగులను అంటే పెద్ద సైజులో ఉన్నట్లయితే గుర్తించారు. వెంటనే స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు అక్కడికి చేరుకున్నటువంటి సిఐ రమణమూర్తి, ఎస్ఐలు పులి అడుగులను గుర్తించి ఫారెస్ట్ అధికారులకు ఫోటోలు పంపడంతో వాళ్ళు ధృవీకరించారు. ఈ ప్రాంతంలోనే peddapuli తిరుగుతున్నట్లు వెంటనే ప్రజలను అప్రమత్తం చేయాలని చెప్పేసి కూడా ఫారెస్ట్ అధికారులు చెప్పడంతో అయితే అక్కడ ప్రజలను అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది Sasirekha.
Okay right, thank you Prashanth.